అబ్బా, తల బాగా నొత్తాంది, కాళ్ళు మొత్తం గుంజుతాంది, వాయిస్ కోడలా, జర టీ తీసుకురా.
అత్తమ్మ, వస్తున్నా. ఈ ముసలితనంలో నీకు టీలు కాఫీలు అవసరమా? ఆ? పని మనిషినా?
తల బాగా నొస్తుంది జర, మాకైనా తీ.
ఈ ముసలానికి కాలంలో టీలు కాఫీలు అవసరమా? నీళ్ళు తాగరా? ఆ? కుండలో నీళ్ళు వేస్తే తాగండి. నువ్వు ఈ గ్లాసులో వేస్తే ఆ ముసలోళ్ళు మొత్తం పలగొడతారు. వద్దు, ఈ గ్లాసులోనే వేస్తున్నాను. తీసుకోండి.
ఇగో పెట్టినప్పుడు.
కొట్టాలి. మీరు తాగిన కప్పులు మీరు లోపల పెట్టుకోపోండి. నేనే పెట్టాలా? పెట్టుకోపోండి. అబ్బాబ్బాబ్బా, ఈ ముసలోళ్ళతో నేను ఏగలేక చస్తున్నా. పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం సేవలు చేసుడే చేసుడే. ఓ, తల బాగా నొస్తుంది.
ఎటు పోతాను తల్లి?
అమ్మా దొంగదానా, ఇవాళ మామయ్య వస్తున్నాడు బాగానే అంటే ఇవ్వ, టీ తీసుకురా పో, కాఫీ తీసుకురా పో అని అంటే ఇవ్వ. లే. కోడలా, అత్తమ్మ అడ్డం పడ్డది. అయ్యో అయ్యో అయ్యో, అత్తమ్మ ఏమైంది? లేండి లేండి.
తొందరగా డాక్టర్కి ఫోన్ చేయి.
సరే మామ. హలో, క్లింగ్ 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 క్లింగ్.
హలో.
రామ్, నువ్వేనా మాట్లాడేది?
నేనే.
రామ్, మీ అమ్మ కింద పడిపోయింది, తొందరగా డాక్టర్ని తీసుకుని రా.
ఓకే ఓకే, జల్దీ వస్తున్నా.
దేవుడా, నా భార్యను ఎలాగైనా బతికించు. అంత మంచిగా జరుగుతుంది.
డాక్టర్ డాక్టర్, మా అమ్మ ఆరోగ్యం బాగాలేక కింద పడ్డది, జల్దీ రాండి డాక్టర్, రాండి, రాండి.
సరే, వస్తున్నా పదా.
ఈ దొంగ మొఖాన్ని సచ్చినా మంచిగుండు. పీడొదులు ఏమో ఊక గోస ఉచ్చుకుంటదవ్వా.
అమ్మ ఏమైంది? అమ్మ ఏమైంది? ఏమైంది? ఎందుకు పడ్డావు అమ్మ? ఏమైంది? సీత, అమ్మకి ఏమైంది? చెప్పండి రా.
ఈ మా కళ్ళు తిరిగి కింద పడిపోయింది.
డాక్టర్ డాక్టర్, మా అమ్మని ఎలాగైనా బతికించాలి డాక్టర్, ప్లీజ్ డాక్టర్.
అందుకనే కళ్ళు తిరిగి కింద పడిపోయింది.
సీత, సీసీటీవీ కెమెరా చూస్తే అంతా అర్థమవుతుంది.
ఏం జరిగిందో చూడు. కోడలు బాగా కొట్టడం వల్లనే అమ్మ ఇలా అయింది.
మాకేం కాలేదు, 10 నిమిషాలలో లేస్తుంది.
Thank you doctor. Thank you doctor. అమ్మ లే అమ్మ, మెల్లగా లే. ఇది చూడు, నీ వల్లనే మా అమ్మకి ఇలా జరిగింది. నీకు ఎన్నిసార్లు చెప్పినా వింటలేవు. నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
వద్దు రామ్, క్షమించు రామ్, నేను ఇంకొకసారి ఇలా ఎప్పుడు చేయను రామ్. అత్తయ్య మామయ్య క్షమించండి రామ్, క్షమించు. నేను ఇంకోసారి మిమ్మల్ని ఇట్లా కొట్టను, తిట్టను, ఇబ్బంది పెట్టను. మా అమ్మ నాన్న లెక్క చూసుకుంటా.
ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకున్నావు. నీ ఇంకోసారి ఇలా చేయొద్దు.
సారీ రామ్, నేను ఇంకోసారి ఇలా చెయ్యను, తప్ప. ఈ వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్లో బ్యూటీ గర్ల్స్, బ్యూటీ బాయ్స్ అని కామెంట్ చేయండి.